అండి మామకు అల్లుడు సేవ చేస్తున్నాడు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. పాపం దెబ్బ అయితే బాగా తగిలింది. ఎంత కత్తెరంట ఫ్రెండ్స్, కత్తరిస్తున్నా. ఏ నాన్న నొప్పి లేదు నీకు?
ఇట్లాంటి దెబ్బలు మామూలు అలవాటు పడుతుంటాం ట్రాక్టర్ ఉన్నాయి కాబట్టి.
ఇలాంటి దెబ్బలు అలవాటు. ట్రాక్టర్ కొత్తగా తీసుకున్నాడండి ఈ మధ్య. అది టాలీ వెనకాల డోర్ తీస్తారు కదా, డోర్ దగ్గరికి చేయబడిందంట. మేమైతే ఇంకా దెబ్బ కూడా చూడలే, బావ ఒక్కడే చూసిండు. ఇప్పుడు తీస్తా ఉన్నాడు. మాతో పాటు మీతో పాటు మేము కూడా చూస్తాం. ఇంకా మేమందరం భయపడినాం కానీ మా నాన్న మాత్రం ఏమవుతుంది అంటాడు. అమ్మ నాకు ముందు దొడలేస్తుంది కట్టిపోతుంటేనే.
అమ్మ జాగ్రత్త అమ్మ, కింద కింద పడేవు జాగ్రత్త.
మా నా మా నాన్న ఎగతాళి చేస్తున్నాడు చూడండి, కింద కింద పడేవమ్మో.
ఇట్లాంటి ఎలా ఎన్నో చూసినాము.
రక్తము కారినట్టుంది మళ్ళీ కూడా.
ఈయన బైక్ తోలినట్ట పొద్దున.
పొద్దున బైకులు నిజంగా
పొద్దున కాదులే, నిన్ననే కారుతా ఉంది.
మా వచ్చింది మా చూద్దురా.
దడలేసి వద్దులే,
నాకైతే దొడ నిజంగా లేచింది. అదో అమ్మ కూడా భయం అంట చూడు. మా మాకు భయమే ఫ్రెండ్స్ నిజంగా. మా అమ్మ నేను కొంచెం నేను చెప్తే వీళ్ళు ఈడ కూర్చున్నారు బయట కూర్చోండి అంటే
ఈడ కూర్చుంటే సరిపోవు కదా.
ఏం కాదులే.
నా భయం అవుతుంది చూపించాలంటే నాకు.
ఒక సైడ్ అయింది నిన్నది, అది గాలికి.
ఏది
తీసుకోపోతాను.
అబ్బా ఫోటో కాదు, నాకు భయం అవుతుంది స్వామి. అబ్బా మా నుజ్జు నుజ్జు అయింది కదా మా.
ఏ ఉజ్జయిందని నేను చెప్తానులే, డోర్ కొట్టుకుందంటే తుడసాలనే మనం.
అది కాదు, బయటకు వచ్చింది.
గోరు కూడా
వద్దులే,
మందు మందు
పోతుందేమో కదా.
అట్నే కట్టు మందేసి.
మందు మందు
ఏం మనిషివి నాన్న అంతలానే వేసుకున్నావు.
జరుగుతుంటే మామూలుగా ట్రాక్టర్ పెట్టుకున్నాక మన పనులు చేసుకుంటాము.
అది చూడండి ఏళ్ళంతా ఎట్లయిపోయిందో. గోరు కూడా పోతుంది కదా బావా అది.
దాన్ని ఏమో నాకు అసలు మందు పెట్టాలి.
తినీలే గలీజ్ అంతా అది నీట్గా పుండు నీట్గా క్లీన్ చేసుకోవాలి
తుడసాలే.
ఏం లేదు,
కదా. మా ఇంట్లో ఎవరికి అంత గుండె ధైర్యం లేదు. ఇంకా
కథ కథలు చదివి ఊరికే
కత్తిరించు.
అటు చేయొద్దు, కత్తెర గిత్తెర పెట్టద్దు, ఊరికే
ఆయన డాక్టర్ చూసుకుంటారు రేపు.
రేపు పోయినప్పుడు
కట్ చేస్తాను, రేపు కట్
ఆయింట్మెంట్ రాయలే బావా.
నువ్వు రాసి
చేస్తాను.
నుజ్జు నుజ్జు అయింది ఏలంతా,
బాగా కట్ అయింది,
బాగా తెగింది.
కట్ అయింది ఏలు.
ఆడ కట్ అయింది, ఈడ కట్ అయింది,
పైన కండ కట్ అయింది.
కండ కట్టాలి,
ఇట్లా తెగి లోపలేకి.
రెండు కట్ అయింది. లోపల నలుచుకొని బయటకు వచ్చింది.
అతుక్కుంటుంది కదా బావా అది, అతుక్కోదా?
అతుక్కుంటారు.
అతుక్కుంటుంది అదే.
చెప్పాలి, అతుక్కుంటారు డాక్టర్.
ఏమో
ఇట్లా అవసరం లేదు.
కుట్లొద్దన్నాడా?
నోరు తెరుచుకుంది కప్పు మాత్రమే.
కప్పలాగా నోరు తెరుచుకుందని.
అదృష్టం పోనీ ఏలు కట్టుకోవాలి.
ఏమో ఏం అదృష్టం నాయన అంతలా దెబ్బ తగిలింది.
ఏం అదృష్టం మళ్ళీ.
ఏమంటారు, కుట్లు వేయాలి మామూలుగా, కుట్లు వేయడానికి లేదు, ప్లేస్ లేదా?
ఇట్లంటే ప్లేస్ లేదు, అది కాక ఎలా పడితే వేస్తారు కానీ
దూది
సరే దూతాను నిజాలే మందు.
చాలా ఎక్కువ పోయి కాకలే ఒక్కరో.
దూది పెట్టాలా రవి దాని మీద?
దూది పెట్టే కదమ్మా కట్టు కట్టేది.
దూది పెట్టాను. అదిగో దూది పెట్టాను.
మొత్తానికైతే అలా అల్లుడు చేస్తున్నాడు. ఎవరికి ధైర్యం లేదు చేసే ధైర్యం. ఇంకా మా అమ్మ ఏడుస్తుంది, మా అమ్మ పుండు చూచానే మా తమ్ముడి కళ్ళు తిరుగుతాయి. చేర్చాడు వాడు, ఇంకా బాగా చేస్తున్నాడు.
వానికి ఏం కళ్ళు తిరగదు, భయపడదు.
నేనైతే ఇంకా అసలు చేయలేను. ఇంకా నాకు ఇక్కడ తీస్తాంటేనే ఇంకా నాకు
వాడినా మరి ముఖం వాడినా మరి ముఖం మంచి ముద్దయ్యాడు.
మా వాడు కూడా కొంచెం ముద్దే కానీ మా నాన్న అంత కాదు, భయపడతాడు రక్తం చూచ్చే కొంచెం.
వాడిని వాడు
బావ అయితే ఏం భయంలే.
నేను నిన్న భయపడినా.
నిన్న భయపడినాడంట మా బావ, నిన్న చెప్పినాడు కానీ మాకు చూపిలే, ఏం తీయచ్చు కదా అంటే వద్దన్నాడు. అసలు ఇంటికి కూడా రాలే మా నాన్న, ఫోన్ కూడా చేయలేదు దెబ్బ తగిలింది ఇట్టా అని. మేము ఫోన్ చేసే వరకు కూడా
చిన్న ట్రాక్టర్ దొరకచ్చు.
అట్నే ట్రాక్టర్ తోలుకొని వచ్చినాడు ఆ మనిషి, అంత ఇది అనమాట. ఇంకా మొత్తానికైతే మా బావ కట్టు కట్టేస్తున్నాడు. ఈరోజు ఆదివారము, డాక్టరు రా వస్తే రా లేదంటే రేపు రా అన్నాడంట. మొత్తానికైతే ఇంకా కట్టు కడతా ఉన్నాడు.
రెండు మూడు రోజులు బంద్ చేసినాను. మూడు రోజులు పో, నాలుగైదు రోజులు ఆడిపోలేదు.
ఇంకా నలభై రోజులు ఆడికి పోన్లే అంటున్నాడు. ఏం లేదు, పొద్దున్న మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసింటే రాడి సిద్ధమైనాడు. ఇంకా మేము అరసింటే గమ్ముగున్నాడు.
కింద నుంచి పై నుంచి కిందికి పెట్టింటే బాగుండు కదా రమేష్. అట్టద్దా?
కట్టు
ఎట్లా ఇంకా మన దూరం బస్సు చేస్తాను.
ఇంకా చాలులే.
ఎంత పని చేచ్చివి.
ఇంకా పది పది రోజులు పది పది రోజులు ఇంకా పనిలే గిన్నెలే.
నెల రోజుల దాకా పద్దలేదు.
అక్కడ తగ్గుతుంది అంటారు.
ఇంతలా అంటే ఏం చేసినావు?
నాకు పడుతుంది.
నెల పడుతుంది, నెల పైన పడుతుంది.